మిరుమిట్లు గొలిపే అంబరాన మరో అద్భుతం ఆవిష్కృతం కాబోతుంది. ఒకటి కాదు, రెండు కాదు, ఏకంగా ఆరు గ్రహాలు ఒకే కక్షలోకి రాబోతున్నాయి. మరి ఈ గ్రహాల కవాతుకు సంబంధించి మరిన్ని వివరాలను ఈ ప్రత్యేక కథనంలో చూద్దాం. ఉక్కపోతతో ఇబ్బంది పడుతూ ఇరుకు గదుల్లో ఉసూరుమంటూ గడిపే బదులు ఇవాళ రాత్రి అలా ఓసారి బయటకు వచ్చి సేద తీరండి. చల్లటి గాలి, ముద్దులోలికే చందమామ, చుట్టూ మిణుకు మిణుకుమంటూ నక్షత్రాలను చూస్తూ నిద్దట్లోకి జారుకోండి. అయితే ఒక్క విషయం మర్చిపోవద్దు. పూర్తిగా తెలవారకముందే, అంటే సుమారు నాలుగైదు గంటల సమయంలో ఓసారి అలా ఆకాశం వైపు చూడండి. జీవితంలో ఒకే ఒకసారి చూడగలిగే అద్భుతాన్ని చూడొచ్చు. ప్రత్యేక ఏర్పాట్లు చేసుకుంటే మరింత దగ్గరగా అద్భుతాన్ని అనుభవించవచ్చు. అసలు విషయం ఏమిటంటే, అప్పుడప్పుడు సినిమాల్లో సప్తగ్రహ కూటమి, అష్టగ్రహ కూటమి అనే మాటలు వింటూ ఉంటాం. గ్రాఫిక్స్లో చూసి మురిసిపోతూ ఉంటాం. అయితే సినిమాల్లో కాదు, కళ్ళారా నిజంగా చూడొచ్చు. రేపు పూర్తిగా తెలవారక ముందే ఆకాశంలో ఒకటి కాదు, రెండు కాదు, ఏకంగా ఆరు గ్రహాలు ఒకే కక్షలోకి రావడాన్ని చూడు. బుధుడు, అంగారకుడు, బృహస్పతి, శని, యురేనస్, నెప్ట్యూన్ గ్రహాలు ఒకే వరుసలోకి రానున్నాయి. గ్రహాల కవాతుగా ఖగోళ శాస్త్రవేత్తలు అభివర్ణిస్తున్న ఈ అద్భుతం ఇవాళ రాత్రి పడమర వైపు ఆవిష్కృతం కాబోతుంది. శక్తివంతమైన బైనాక్యులర్ లేదా టెలిస్కోప్ ఉన్నవారు బుధగ్రహానికి దగ్గరగా ఉండే యురేనస్ను, అలాగే శనిగ్రహానికి దగ్గరగా ఉండే నెప్ట్యూన్ను చూడవచ్చు. నిజానికి ఈ గ్రహాల పరేడ్ మార్చి ఇరవై ఎనిమిది నుంచి మొదలైంది. అప్పటి నుంచి వేరువేరు ప్రాంతాల్లో వేరువేరు సమయాల్లో ఈ అద్భుతాన్ని వీక్షించవచ్చు. ఒకే వరుసలోకి వచ్చే ఆరు గ్రహాల్లో ఇందులో గురు, శుక్ర, అంగారక గ్రహాలను నేరుగా కళ్లతో చూడవచ్చు. బుధగ్రహం, యురేనస్లను మాత్రం బైనాక్యులర్తో చూస్తేనే కనిపిస్తాయని చెబుతున్నారు శాస్త్రవేత్తలు. శుక్రగ్రహానికి సమీపంలోనే యురేనస్ కనిపిస్తుంది. అయితే అది ప్రకాశవంతంగా లేకపోవడంతో స్పష్టంగా కనిపించే అవకాశం లేదు. కానీ అంగారక గ్రహం స్పష్టంగా కనిపించే అవకాశం ఉందంటున్నారు ఖగోళ శాస్త్రవేత్తలు. అయితే ఇవన్నీ చూడ్డానికి ఒకే వరుసలో పక్కపక్కనే కనిపించిన వాటి మధ్య కొన్ని కాంతి సంవత్సరాల దూరం ఉంటుందని చెబుతున్నారు.
Uh, you can see uh, you can see uh, uh, almost six plan nearly six planets uh, with bare eyes. You you can also carry uh, some of your bi- binoculars also and te- uh, some of your telescopes. So basically, uh, this is uh, definitely a wonderful experience. Uh, so don't miss out. Uh, this uh, I, I just now came through this uh, news, and uh, you must definitely enjoy this experience since uh, it occurs uh, once in a two hundred years.
Cherish the moment where the six planets are getting into one single uh, uh, line, and I want to make sure my kids and my niblings are going to cherish that moment by seeing that from our uh, Birla Planetarium, which it is there in Hyderabad. So I just want to uh, mention to the parents and the families and the elders in the society to bring your kids and uh, show them this beautiful moment and Make this uh, a good um, memorable event in your life, because this happens only in two hundred years.
ఆ గ్రహాలు అవన్నీ ఎలా ఉంటాయి అనేది వాళ్ళకి ఎక్స్పీరియన్స్ చేద్దామని తీసుకొచ్చాను. ఈరోజు మార్నింగ్ న్యూస్ పేపర్ చదివితే నాకు తెలిసింది ఏంటంటే జూన్ థర్డ్న మనకున్న తొమ్మిది గ్రహాల్లో ఆరు గ్రహాలు ఒకే రేఖ పైన వస్తున్నాయి. సో రెండు వందల ఏళ్ళకు ఒకసారి సంభవించే సంఘటన ఇది. సో ఇది ఇవాళ నేను తీసుకొచ్చిన తర్వాత రేపు వాళ్ళకి మూడో తారీఖు నేను ఇది చూపించబోతున్నా, so that they can easily understand ఆ ప్లానెట్స్ ఏ ఏ ప్లానెట్స్ ఆ సిక్స్ లైన్స్లో వస్తాయి, దాని ఇంపాక్ట్ ఏంటి అనేది బాగా క్లియర్గా తెలుస్తుంది.
Bureau report, Doordarshan news.